జిర్ఖాన్ మూవీ లీస్ట్ ఇటర్ ఫ్లాప్ అపూర్వ రంగనం ఇట్ కనక సగం ఫ్లాప్ అనుతికంత ఫ్లాప్ మందరం హిట్ ముడిచు హిట్ బజను సెవెన్ ఆగల హిట్ తిట్ రంగపతి రఘురాజరాం ఫ్లాప్ చిన్న చిప్పుడి కథ ఫ్లాప్ ప్రమాక్ కలిక ఫ్లాక్ సిక్స్టన్ మెదయలే సూపర్ హిట్ సహోదర సోలం ఫ్లాపల్లి అతం హిట్ గాయత్రి హిట్ కుంకుమారాజా రశినివర ఆరా పుష్పంగళ ఫ్లా తోలిగిరి చటుచండీ ఫ్లాప్ గలత సంసార్యవరేజ్ శంకర సలం సో సెమెంట్ కిట్టు ఇట్

అనుభవం ఎవరేజ్ పుటమ్ ఫ్లాప్ ధర్మ యోధం సూపర్ హిట్ నా వసూపర్ హిట్ టైగర్ ఫ్లాప్ అని ఊర అని అమ్మ సూపర్ హిట్ అమ్మ ఎవరమ్మ అమ్మ హిట్ బిలా బ్లాక్ బస్టర్ రామ్ బర్ రామ్ రాబర్ట్ రాబర్ ఫ్లా అనుభవరి హిట్ కలసి ఫ్లాప్ నా స్వామిలా స్వా జానే సూపర్ హిట్ కలియ ఫ్లాప్ హిమాలయ ఫ్లాప్ పొలిదనం సూపర్ హిట్ మరుదు కొలి ప్రపస్టర్ తే ఫ్లాక్ ఫ్లిట్ తెలుగు మాత సూపర్ హిట్ గంజని సూపర్ హిట్ గరజన్ సూపర్ హిట్ నీరేజ్ గజన ఫ్లాప్ ఫ్లాక్ వీరం ఫ్లాప్ పురుకే రజా ప్రపస్టర్ తనకు రజా హిట్ రంగ సూపర్ హిట్ పురుకెల్లి హిట్ వెనక కొత్త హిట్ హిట్స్టర్ ఈ విధంగా హిట్ సర్పట్

गणपति इट मनम सूपर हिट तयंग सू फ्लास्टर दंडीमराजी फ्लॉपता यजमान सूपर हिटली ब्लस्टस्ट वीर सूपर हिट दशा ब्लॉपर्ट सूपर हिटी फ्लॉप मत ब्लॉक्स्टर अच्छा हिट पंद सूपर हिट सूपर हिट ब्लास्टर शिवाजी ब्लॉक बास् ब्लॉक् ब्लॉक बस्टर के फ्लास्टर इतना ब्लॉक ब्लॉक बस्टर फ्लांग्ला कडली सूपरेट कडला, कडल सीट टू पॉईंट पुट्टा, क्लापस्टर पट्टा पीटा सूपरेट दरबार सूप सीमेंट अनंत ॲवरेज जैल ब्लॉक